పోనెన్కునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తీరి ఉన్న నిండు పేరాల గంబున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప వచ్చటి వారెవ్వరికీ తెలియని సత్యము నీ ఒక్కనికి తెలియనట్లు, నీ ఒక్కని ముఖమనే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కానించితివిగా వశిష్ఠ. ఆడుతూ ఎచ్చకంబులాడుతూ పొట్ట పోషించుకున్నందులగా హరిశ్చంద్రునిపై నీకీ అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుడుకు నీకు రవంత అయినను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకంబున భూసురండవని పేర వెలుగొందుచు పౌరోహిత వృత్తి నవలంబించుచు వారి జాతక లగ్నములు కట్టి పొట్ట కూటికై వెట్టి చాకిరీ చేయుచు వారిచే భూరి విరాళములుగా మాన్యములు గైకొన్న మీ విప్రులకా సిగ్గు? సిగ్గులేని నీవు మాకై ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి వక్కాడించితివిగా. నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడు నుడివిన హరిశ్చంద్రుని సత్యసంధతనే పరీక్షింతునన్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపగా నీ మూలమున మా ఇరువురకు కలుగు కలహమును చూచి ఆనందించితివిగా సోతికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమునందుంచినందుకు పొగరుచే కండ కావరమును గుడ్డు వచ్చి పిల్ల నెక్కిరించిన చందమున మమ్ములను అధిక్షేపించితివిగా.
ఈ పరువేపాటిదో మేమెరగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాసమున్న కామాంధుడవు. చిట్ట చివరకు ఆ ముని పుంగవుడగు గౌతమునిచే దేహమంతయు కన్నుల మైమగు శాపగ్రస్తుడవైన నీవు మాకు నీతి వాక్యమును తెలుపుట బాగు, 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 బాగు. అయినను ఓరి దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠంబునకు అనర్హుడవని మా మనంబునకు తోచినదో నాడే నీ మూట ముల్లె చంకన పెట్టుకొని ఓ లక్షణాయని కోరడు వ్రాతమునకు పోవలసిన వాడవై, కోరడు వ్రాతమునకు పోవలసిన వాడవై. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠుని పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని బొంకించదనని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యంబుగా దానిని నేను నిర్వహించదా. లోకము అనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు, నా కోపోంధకారమున కన్నుల కానుక చేసిన ప్రతిజ్ఞ నెరవేర్ప తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొనజాలకున్నాడని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి యొక్క సార్థకత ఎందలి పరమార్థతను ఎవ్వరెరుంగుదురు? నా తలంపులన్నీ లోక హితములే. కావుననే జగదేక పూజ్యురాలగు గాయత్రీ దేవి విశ్వరథుడగు నన్ను విశ్వామిత్రుడగు మార్చిన. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండ ఎవరేమన్నను, ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపముగా వేరొక స్వర్గమును నిర్మించి అందు త్రిశంకునందుంచితిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుండనైన నాకా అపజయ భయము సంతకి తోడ భారీ.